గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు 2వ తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యారాశి వారికి, కర్కాటక రాశి వారికి, మిథున రాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకళ్ళు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకొని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు.
నవంబరు 15వ తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ 28వ తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి 2, సింహరాశి 4, makara rashi 11, మిథున రాశి 6 చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు 16వ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు 4 రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. makara rashi, కన్యారాశి, మిథున రాశి, కుంభరాశి వారికి జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 3, 6, 10, 11 స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు. మంచి బలం చేకూరుతుంది, మంచి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నవంబరు 16వ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు ఈయన. అలాగే నవంబర్ 2వ తేదీ శుక్రుడు సంచారంలో కొంత మార్పు కనిపిస్తుంది. నవంబరు 15వ తేదీ వృశ్చిక రాశిలో బుధుడు వక్రిస్తున్నాడు. నవంబరు 16వ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సూర్యుడు సంచరిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. makara rashi. makara rashi వారికి నవంబర్ మాసంలో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఒక శక్తిగా, ఒక యుక్తిగా ఎదగగలుగుతారు. అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. అనుకున్న వాళ్ళందరూ కూడా మీకు దగ్గర అవుతారు. మీకు ఉత్సాహం పెరుగుతుంది. నవంబర్ మాసంలో మనస్సు ప్రశాంతతగా ఉంటుంది. మీకు అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, అందరిని మిమ్మల్ని పొగుడుతారు. మీ యొక్క సహాయ సహకారాలు పొందుతారు, మీ డబ్బులు కూడా తింటారు. గ్రహాలు బాగా యోగిస్తున్నాయి. సంచరించడం వల్ల అఖండమైన కీర్తి ప్రతిష్టల రాజకీయ నాయకులకు ఏ పనైనా సరే వెంటనే పూర్తి చేసుకోగలుగుతారు. సులభమైన మార్గాల్ని వెతుక్కుంటారు. వ్యాపారస్తులకు మంచి ధనలాభం ఉంటుంది. రకరకాల వ్యాపారాలు పెట్టుకోవడం కుదురుతుంది. కొంతమంది కొత్త కొత్త భాగస్వాములు కూడా మీకు కలగలుగుతారు. రాజకీయ నాయకులకు మంచి అభివృద్ధి, పదవీ యోగం, ఆర్థిక పరంగా మంచిగా ఎదుగుదల ఉంటుంది. గత మాసం కన్నా ఈ మాసంలో అప్పులు తీర్చుకోగలుగుతారు, ఈఎంఐలు కట్టుకోగలుగుతారు, ఆర్థిక పరంగా కొంత వెనకేసుకోగలుగుతారు. వాయిదాలు లేకుండా పనులన్నీ విజయాన్ని సాధిస్తారు. కోర్టు కేసులు అన్నింటిలో విజయాన్ని పొందగలుగుతారు.
పొలాలు, గృహాలు, ఫ్లాట్లు, విల్లాలు తక్కువ రేట్లకి కొనుక్కోగలుగుతారు. మీకున్నవి ఎక్కువ రేటుకి అమ్ముకోగలుగుతారు. మంచి లాభాలు పొందగలుగుతారు. ఆదాయం కూడా లోటు లేకుండా ముందుకు సాగగలుగుతుంది. విశేష ధనలాభం, అందరూ సహకరిస్తారు. లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఇల్లు కొంటారు. స్త్రీలు విలువైనటువంటి బంగారు నగలు, కాస్మెటిక్ వస్తువులు, కార్లు, వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ల్యాప్టాప్స్ కొంటారు విద్యార్థులు. సంతాన యోగం ఉంది. రెండో సంతాన యోగం కూడా ఉంది. వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు, పురుషులకు. మీరు అనుకున్నటువంటి వారు మీకు దొరుకుతారు తప్పకుండా. సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి అద్భుతంగా ఉంది. మీరు అవకాశాలు ఎక్కువైపోయి ఏది నిర్ణయించుకోవాలో తెలియని పరిస్థితి కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఇంకా ఆర్థిక పరంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. బాగా ఖర్చు పెడతారు. బంధువులతో మెప్పులు పొందగలుగుతారు. మీకు ఇంకా ఆర్థిక పరంగా ఇంకా ఎదగాలి అనుకున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోండి. వల్లి సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని అనుగ్రహ కటాక్షాలు పొందండి. ఇంకా మీకు బాగా బాగుండాలి, మీకున్న సమస్యలు తొలగిపోవాలి, మీకు వ్యక్తిగతంగా ఉన్న సమస్యలన్నీ పోవాలంటే నన్ను సంప్రదించండి. నా దగ్గర సులువైన మార్గంలో ఆయిల్స్ ఉంటాయి, చెప్తాను, ఇస్తాను. అవి వాడటం వల్ల త్వరగా మీకు ఇంకా చాలా మంచి రిజల్ట్ వస్తుంది.